మరి ఇంత గొప్ప రామాలయానికి మరి ఆ మాన్యం ఉంది అంటే దేవుని భూములు ఉన్నాయి. మరి ఆ దేవుని భూమి ఎక్కడ ఉంది, ఎంత ఉంది?
దాదాపుగా ఈరోజు శ్రీరామస్వామి మాన్యం అని చెప్పేసి కొంతమంది వ్యక్తులు బినామీ పేర్లతో కొంతమంది రిజిస్టర్లు చేసుకొని కోర్టుకు కూడా పోయినటువంటి వాస్తవాలు గ్రామ ప్రజలందరికీ కూడా తెలుసు. అది 379 సర్వే నంబరు. ఆ సర్వే నంబరు కూడా ఎండోమెంట్ ల్యాండ్ అని చెప్పేసి రామస్వామి మాన్యం అని చెప్పేసి నిర్ధారణ అయింది. దానికి ఈరోజు ఆ యొక్క ల్యాండ్ను కూడా మేము గ్రామస్తులు అందరం కూడా ఈ యొక్క గుడికి కమిటీని ఏర్పాటు చేసి ఆ కమిటీ ద్వారా తద్వారా ఆ యొక్క ల్యాండ్ని కూడా గుత్తలకు ఇచ్చుకొని ఆ గుత్తల్ని ఇక్కడ ఈ టెంపుల్కి ఆ యొక్క గుత్తల్ని వాడడానికి మేమందరం కూడా గ్రామంలో ఒక కమిటీ ఏర్పాటు చేసి అన్ని కులాలని ఆదరించి అన్ని కులాలను కమిటీగా ఏర్పాటు చేసి ఈ యొక్క గుడికి నిర్మాణంకు కానివ్వండి, అనేకమైనటువంటి అభివృద్ధి కొరకు కానీ దోహదపడుతుంది అనేటువంటి ఆలోచన మీ ద్వారా తెలియజేస్తాను.
మరి ఇంత పెద్ద రామాలయం, ఇది ఊరికి సంబంధించిన రామాలయము, అన్ని కులాలకు సంబంధించిన రామాలయము, ప్రతి ఒక్కరికి సంబంధించిన రామాలయము. ఇలాంటి రామాలయంలో బయట చూస్తే ఇది కేవలం ఒక వర్గం వాళ్ళే దీన్ని పాలిస్తున్నారు, ముఖ్యంగా గౌడ వర్గం వాళ్ళే పాలిస్తున్నారు, మమ్మల్ని రానియట్లేదని కొద్ది బయట ప్రచారం ఉంది. దాని మీద మీరు ఏం సమాధానం చెప్తారు?
ఈరోజు చాలామంది తెలివి తక్కువ అనాలనో మూర్ఖులు అనాలనో నాకు తెలియటం లేదు, కానీ ఇంత పెద్ద గుడి ఇప్పుడిది కాదు, ఇది 1500 నాటి కాలం నాటిది, శ్రీకృష్ణదేవరాయల నాటి కాలం నాటిది. మరి ఈరోజు దాదాపుగా ఆ యొక్క గుడి నిర్మాణం చేస్తూ చేస్తూ మధ్యలో నిరుపయోగంగా బొంగులతో నిర్మాణం ఉన్నటువంటి ఈ యొక్క హాల్ని చాలా ఇన్కన్వీనియంట్గా ఉన్నటువంటి వాస్తవాన్ని చూసిన దాన్ని ఈరోజు మా పెద్దలు ఎప్పుడో విగ్రహాలు ఇచ్చారు. విగ్రహాలు గ్రామం అన్న తర్వాత తలా ఒక ఈరోజు ఒక ఆయమ డోర్ ఇచ్చింది, అంత మాత్రాన డోర్ ఇస్తేనే మాది అని అంటే అర్థమే ఉండదు. గ్రామంలో ఆ రోజు అందరూ అన్ని కులాలు కూడా ఆదరించినాయి. అన్ని ఈ యొక్క కార్యక్రమాల్ని అన్ని కులాలు ఆదరించి పండగ వాతావరణం చేస్తున్నటువంటి రోజులు మళ్ళీ రావాలి, మళ్ళీ రావాలనే ఇది ఒకరిది కాదు, ఇది రాముడు అనేది అందరికీ సంబంధించిన గుడి. ఇది శ్రీకృష్ణ దేవాలయం నాటి కాలంది కాబట్టి అందరూ కూడా కలిసికట్టుగా అన్ని కులాల ఆదరణతో ఈ యొక్క గుడి నిర్మాణం కానీ అభివృద్ధి కానీ ఫంక్షన్స్ కానీ ఏది చేయాలన్నా అన్ని కులాలు కలిసికట్టుగా చేస్తేనే ఆ యొక్క ధర్మము, భగవంతుని యొక్క బ్లెస్సింగ్స్ అందరికీ దొరుకుతుంది. ఒక్కరి గుడి అనేది అవివేకం, అది మేము ఎవరు కూడా దాన్ని యాక్సెప్ట్ చేయము దాన్ని.